శరన్నవరాత్రులంటే దేవీ పూజ, అలంకారాలు, నైవేద్యాలు మాత్రమే కాదు, కన్నుల పండుగైన బొమ్మల కొలువులు కూడా. దసరా పండుగ సందర్భంగా బొమ్మల కొలువులు ఏర్పాటు చేయడం దక్షిణ భారత రాష్ట్రాల్లో సంప్రదాయం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో దసరా సందర్భంగా బొమ్మల కొలువులు పెట్టడం ఆచారం. బొమ్మల కొలువులు సాధారణంగా ఇళ్లలోనే ఏర్పాటు చేస్తారు. కొన్ని చోట్ల ఆలయాల్లో కూడా బొమ్మల కొలువులు ఏర్పాటు చేస్తారు. ఈ bommala koluvu ఏర్పాట్లు, ఆ అలంకరణ హడావిడంతా ప్రధానంగా అమ్మాయిలు, అమ్మలదే. శరన్నవరాత్రులు మొదలైన దగ్గర నుంచి తమ తమ ఇళ్లలో బొమ్మల కొలువులను ఏర్పాటు చేసి ప్రతిరోజు పూజలు చేసి సాయంకాలానికి ముత్తైదువులను పిలిచి పేరంటం చేసి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడం సంప్రదాయం. సాధారణంగా ఈ బొమ్మల కొలువులను మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా మెట్ల వరుసలలో ఏర్పాటు చేసి వాటిలో బొమ్మలను కొలువు తీరుస్తారు. తొమ్మిది మెట్లతో బొమ్మల కొలువులను ఏర్పాటు చేయాలని శాస్త్రం చెబుతోంది. ఎందుకంటే జగదంబ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాలను ధరించి దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేసినందుకు ప్రతీకగా తొమ్మిది మెట్ల వరుసలను ఏర్పాటు చేసి బొమ్మలను అలంకరించాలి. ఈ తొమ్మిది మెట్ల వేదిక ఏర్పాటు వెనుక మరో కారణం కూడా ఉందని చెబుతారు. తల్లి గర్భంలో శిశువు తొమ్మిది నెలల పాటు ఉండి బయటకు వస్తుంది. ఈ సృష్టి రహస్యాన్ని గుర్తు చేసేందుకే తొమ్మిది మెట్లతో bommala koluvu వరుసలను తీర్చిదిద్దుతారని అంటారు. అంతేకాదు, నవగ్రహాలకు గుర్తుగా తొమ్మిది వరుసలతో bommala koluvu వేదికను ఏర్పాటు చేసి తొమ్మిది రోజులు పూజించటం వల్ల గ్రహ బాధలు తొలగి ప్రశాంతంగా జీవించవచ్చని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది.
బాల బాలికలు బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం వల్ల వారిలో ఏకాగ్రత, సృజనాత్మకత పెరుగుతాయి. చదువు పట్ల కూడా శ్రద్ధ పెరుగుతుంది. పెద్దలకైతే అప్పటి వరకు ఉన్న యాంత్రికత దూరమై ఉత్సాహం, ఉల్లాసం కలుగుతాయి. అందుకే బొమ్మల కొలువుతో బోలెడంత సందడి అన్నాను. మరి ఇలాంటి bommala koluvu మీరు కొలువు తీర్చారా? పోనీ మీరు ఎవరింటికైనా వెళ్ళి ఆ బొమ్మల కొలువును, ఆ అందమైన బొమ్మల అందాలను తిలకించారా? ఇంతవరకు వెళ్ళకపోతే ఇప్పుడైనా ఒక్కసారి వెళ్ళి మీ ఫ్రెండ్సో మీ బంధువులో bommala koluvu తీర్చి ఉంటారు, వెళ్ళి చూడండి. మీకు సలహా ఇచ్చిన నేను నేను మాత్రం చేయకుండా ఉంటానా చెప్పండి? నేనైతే పెట్టలేదండి, కానీ నా ఫ్రెండ్ పెట్టింది. వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళ బొమ్మల కొలువును దర్శించుకొని వచ్చాను. అద్భుతంగా ఉంది. అందుకే అది మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా అందంగా కొలువు తీర్చిన బొమ్మలను చూడటం ఎవరికిష్టం ఉండదు చెప్పండి? అంతేకాదండి, ఆ బొమ్మల కొలువుకు పిల్లల్ని తీసుకెళ్తే అక్కడున్న బొమ్మలను చూపిస్తూ మన పురాణ గాథలు, అలాగే మంచి మంచి నీతి కథలను కూడా బోధించవచ్చు. అందుకే మీరు వెళ్ళేటప్పుడు మీ పిల్లలను తప్పకుండా తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు నేను చూపిస్తున్న బొమ్మల కొలువులు అమెరికాలో మా అమ్మాయి ఫ్రెండ్స్ పెట్టిన బొమ్మల కొలువులు. ఈ సంస్కృతి అక్కడికి వెళ్ళిన అందరూ చక్కగా పాటిస్తున్నారు. మేము ప్రతి ఇంటికి వెళ్ళి బొమ్మల కొలువులోని అందాలన్నీ చూసేవాళ్ళం. ఒక్కో రోజు ఒక్కో థీమ్ ప్రకారం చక్కటి రంగుల చీరలు కట్టుకుని వెళ్ళేవాళ్ళం. కాబట్టి ఇండియాలో కానీ అమెరికాలో కానీ ఓణం పండుగ, అంతేకాకుండా ఈ బొమ్మల కొలువులు, దాండియా ఆటలు అన్నీ కూడా చక్కగా జరుపుకునేవాళ్ళం. అదండి. కాబట్టి ఈ సంస్కృతి సంప్రదాయాలు ఏ దేశమేగినా ఇంకా జనాలు పాటిస్తున్నారు, మన సంస్కృతిని నిలబెడుతున్నారు. కాబట్టి ఈ బొమ్మల కొలువులన్నింటినీ ఒకసారి కన్నులు విందుగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? ఇవన్నీ బాగున్నాయా? అబ్బా, నిజంగా అండి, చాలా చాలా కష్టపడి ఎన్ని రకాల థీమ్స్తో చక్కటి బొమ్మల కొలువులు ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళ కృషి అభినందనీయం. అందుకే ఇవన్నీ మీరు చూస్తారని చూపిస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీరు bommala koluvu పెట్టకపోయినా లేదా మీరు ఏ బొమ్మల కొలువుకు వెళ్ళకపోయినా నేను చూపించిన bommala koluvu మీకు కన్నుల సందడి చేసిందనే నమ్ముతాను. అవునా కాదా? నిజం చెప్పండి. ఓకే, నచ్చిందా మీకు మరి? అయితే లైక్ చేయండి, అలాగే ఇది షేర్ కూడా చేయండి. మరి నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి విశేషాలతో మళ్ళా నేను మిమ్మల్ని కలుసుకుంటాను. మరోసారి అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలను తెలుపుకుంటూ ముగిస్తాను. Okay friends, take care, bye bye.